భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతుడా, సర్వోన్నతుడా, మీ ఘనమైన నామమునకు వందనాలు. సజీవుడు అయిన తండ్రి, లోకానికి రక్షకుడు అయిన దేవ, మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం. ప్రభా, నశించిపోతున్న దానిని వెదకి రక్షించుట కొరకు నీవు ఈ లోకానికి వచ్చి ఉన్నావు. ప్రభా, ప్రార్థన చేస్తా ఉన్నాం. మా యొక్క భారతదేశంలో ఉన్న జార్ఖండ్ రాష్ట్రం కొరకును, రాష్ట్రంలో సిమ్దేగా జిల్లా కొరకును పది మండలాలు ఉన్నాయి, నాలుగు వందల యాభై ఒక్క గ్రామాలు ఉన్నాయి. ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. అక్కడి ప్రజలందరి నిమిత్తము మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాము. ప్రభా, నశించిపోతున్నారు, మీరు నిజ దేవుడు అని తెలుసుకోలేక సాతాను కలుగు చేసిన గ్రుడ్డితనంలోనే ప్రభా వారు ఉంటా ఉన్నారు. దయచేసి అక్కడ ఉన్న అధికారులందరినీ, నాయకులను, గవర్నమెంట్ అఫీషియల్స్ని, అక్కడున్న ప్రజలందరినీ మీరు రక్షించుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీరే నిజ దేవుడు అని తెలుసుకోవడానికి ప్రభా సహాయం చేయండి. సత్యాన్ని బోధిస్తున్న సేవకులను బహుబలముగా వాడుకొనండి, విశ్వాసులను వాడుకొనండి. ప్రభా, సహాయం చేయండి. మీ యొక్క రాజ్య సువార్త వారు ప్రకటించడానికి, ప్రకటిస్తున్నప్పుడు అనేక ప్రజలు విని మారు మనసు పొంది రక్షింపబడటానికి సహాయం చేయండి. వారు చేస్తున్న యథార్థమైన సేవను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆ సేవ ద్వారా మీరే ఆత్మల ప్రతిఫలాన్ని అనుగ్రహించమని వేడుకుంటా ఉన్నాము. సహాయం చేయండి ప్రభా. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకుంటా ఉన్నాము. సహాయం చేయండి. అందరికి మంచి ఆరోగ్యాలను, ఆర్థికంగా మీరే ప్రతి బిడ్డను పోషించండి, సేవకులను పోషించండి ప్రభువా. మీ సేవ చేస్తున్న వారిని పోషించండి, సహాయం చేయండి. ఆత్మీయంగా ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరచమని వేడుకుంటూ మన ప్రభును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో యొక్క ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.